ఇంటికి.
లేదు సార్, వీళ్ళు చంపేస్తా అంటారు వీళ్ళు డైరెక్ట్.
ఏయ్ కృష్ణ, అరే ఎవరు చంపారు రాబాయ్? నువ్వు అంతలేవు, ఎవరు చంపుతారు?
పక్కన పెట్టుకొని నిన్ను చంపుతారా నాయనా?
ఎవరు చంపేటాడు?
కుక్కను చంపాలంటేనే
చేత కాదు, ఇంటి ముందర కుక్కను చంపాలంటేనే చేత కాదు. అంత ఏం చేస్తాడు ఆయన?
కాదు సార్, నాకు
కృష్ణ, ఈ 2-3 రోజులు కూడా మరీసారి ఇక్కడ వస్తున్నారు.
అంత భయపడాల్సిన అవసరం లేదు అక్కడ.
వచ్చినప్పుడు తోలుకొస్తాను, నిన్ను కూడా పలకరించిపోతాడు, తోలుకొస్తాం, సరేనా?
నా బాధ
నేను ఎవరు చంపారు రాబాయ్?
మిమ్మల్ని ఎక్కువ చెప్పారు.
సరే కృష్ణ, ఇప్పటి నుండి నువ్వు పెట్టిన వీడియో మర్రి జనార్దన్ రెడ్డి అన్న మాజీ ఎమ్మెల్యే గారు చూసిండ్రు. చూసి ఆయన చెల్లించిపోయి ప్రతి నెల ఇప్పటి నుండి 4000 వికలాంగుల పింఛన్ వస్తుంది కదా, ప్రతి నెల 1 తారీఖు అన్న మర్రి జనార్దన్ రెడ్డి అన్న పంపిస్తాడు నీకు. ఇవాళంటే స్టార్ట్, ప్రతి నెల 1 తారీఖు నీకు పింఛన్ ఇస్తున్నాడు. నీకు పింఛన్ వచ్చే వరకు ఆయన్నే ఇస్తారు. ప్రతి నెల మర్రి జనార్దన్ రెడ్డి అన్న గారు ఇస్తున్నారు.
బతుకుంటావు చూస్తాం. నువ్వు ఆయన ఇంకా సంవత్సరంన్నర అయింది ఏలి, ఇంకా 3 సంవత్సరాలు ఉంటాడు ఆయన. ఆయన నువ్వు తప్పించుకొని ఎట్లా బతుకుతావు చూస్తావు అని అంటారు.
అబ్బా ఎట్లా బతావు అంటున్నా, రికార్డ్ చేయదు.
ఎవరు నువ్వు ఎవరు అని అడిగిన అంటే నెంబర్లు ఉన్నాయి కదా నా దగ్గర, రికార్డింగ్ లేకుండా నాకు కొంచెం మైండ్ ఉంది, నెంబర్లు ఉన్నాయి, ఎట్లా బతుకుతావు చూస్తావు అంటారు.
వాయ్ చంపుతానైతే నేను
గుడిసె ఉంది నైనా తలకబెట్టి పోను అని చెప్పిన.
దళనే వేసి. వెరీ గుడ్.
ఇళ్ళనే వేసి గుడిసె ఉంది సార్, నాకు గుడిసె ఉంది సార్, మీ కాలు ముక్తా. ఇగో నేను వాడికి వచ్చినందుకు నాకు మంచి మర్యాదనే వేసారు. నేను చేతకాక నిన్న కాలిగిరింది కాబట్టి మీ కాలు పట్టుకోవడానికి వచ్చిన నేను మీ వీనికి దౌర్జన్యానికి రాలేదు, లేదంటే నా దగ్గర పైసలు లేక మేము దగ్గర అడుక్కోవడానికి వచ్చినా అంతే.
అవును
మీకు రోడ్డు గుడి మెట్ల కాడ బిచ్చగాడ కూర్చుంటే రూపాయినా వేస్తారు కానీ ఒక రూపాయి కూడా వేసే బిల్ లేదా అంటే మీకోసం ఎన్నో గంటలు తరబడి మేము వెయిట్ చేస్తాం
అవును, మీటింగ్ ఉందంటే
ఆ మీటింగ్లు అంటే సార్. కానీ మీరు నా కోసం ఒక్క నిమిషం వెయిట్ చేసినట్టే నేను నా బాధ నేను చెప్పుకుంటున్నాను కదా సార్. నా పిల్లలు ఆకలి అయిందని ఏడుస్తున్నారు, ఆకలి అయిందని నా పిల్లలు ఏడుస్తున్నారు. టైం చూస్తే 2:30 అయిపోయింది. ఆగుతారా సార్? నేనంటే ఎంతసేపు అయినా ఉంటా
పట్టుకో ఇట్లా పట్టుకో.
పట్టుకో. ప్రతి నెల ఇస్తాడు ఇప్పటి నుండి. ప్రతి నెల 1 తారీఖు పొద్దుగాల నీ ఇంటికాడ ఉంటాయి చూడు పింఛను, ఓకేనా? మరీసారి పంపిస్తున్నాడు చూడు, సొంతంగా వ్యక్తిగతంగా ఆయన నీ బాధ చూసి చెలించిపోయి ఆయన సొంత డబ్బులు పంపిస్తున్నాడు ప్రతి నెల.
ఆయన తన సొంతంగా వ్యక్తిగతంగా పంపిస్తున్నాడు. ఆయన ఆ చేతి నుంచి పెట్టుకొని జేబులో నుంచి పెట్టుకొని ఇస్తున్నాడు.
సార్ చేతులుంటే చూడు, నీ గవర్నమెంట్కి వెళ్ళి పింఛను వచ్చే వరకు వస్తుంటాయి ఇవి. మరీసారి పంపిస్తున్నట్టు బంద్ చేస్తాడు చూడు,
గవర్నమెంట్ పెన్షన్ అయిన తర్వాత అప్పుడు సార్ బంద్ చేస్తాడు.
సార్.
మరి సారు మన సార్
అదే సార్.
పింఛన్ అంటే ఈ పింఛన్ అనుకునేవాడు మన సారు.
ఓకేనా?